కొత్త అధ్యయనంలో భూమి క్రింద 6.2 ట్రిలియన్ టన్నుల హైడ్రోజన్ గ్యాస్ ఉన్నట్లు వెల్లడైంది. ఇది తెలిసిన ఆయిల్ రిజర్వాయర్స్ పరిమాణం కంటే 26 రెట్లు ఎక్కువ మరియు ప్రపంచంలో ఉన్న శక్తి అవసరాలను సుమారు 200 సంవత్సరాల పాటు తీర్చగలదు. అయితే ఈ hydrogen reserves ఎక్కడ ఉన్నాయో ఇంకా ఖచ్చితంగా తెలియదు, అందువల్ల దీనిని తీసుకోవడం కష్టం. హైడ్రోజన్ను ఫాసిల్ ఫ్యూల్స్కు మంచి మార్గం వైపు పరిగణిస్తున్నారు, ఎందుకంటే ఇది శుభ్రమైన శక్తి మూలం. 2050 నాటికి ఇది కొన్ని రంగాలలో 30% శక్తి అవసరాలను తీర్చగలదని అంచనా. పరిశోధకులు ఈ గ్యాస్ కేవలం 2% తీసుకుంటే ప్రపంచ అవసరాలను 200 సంవత్సరాలు తీర్చగలవని పేర్కొన్నారు. ఈ కనుగొనడం హైడ్రోజన్ భూమి క్రింద ఇరుక్కుపోవడం అసాధ్యం అని భావించిన మునుపటి ఊహలను ఖండించింది. గ్రీన్ లేదా బ్లూ హైడ్రోజన్ కోసం ఉపయోగించే కష్టమైన స్టోరేజ్ పద్ధతులు అవసరం లేకుండా ఉంటుంది. కానీ ఈ రీసోర్స్ను పొందడానికి ఇంకా పెద్ద సాంకేతిక మరియు ఆర్థిక సమస్యలు ఉన్నట్లు చెప్పబడింది. ఈ ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్లో ప్రపంచవ్యాప్తంగా విస్తృతమైన ప్రయత్నాలు మరియు పెట్టుబడులు అవసరం.